నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటిదంటే అరిసెలు అండి. తెలుసు కదా, అరిసెలు బెల్లంతో చేస్తారు. ఇందుకోసం అయితే మేము బియ్యాన్ని ముందు రోజే నానబెట్టుకున్నామండి. అంటే దాదాపు ఒక 20 అవర్స్ అయితే నానాలండి. 2 kgs బియ్యాన్ని అయితే తీసుకున్నామండి. ఒక 5 మినిట్స్ నెక్స్ట్ రోజు మార్నింగ్ 5 మినిట్స్ ఫ్యాన్ కింద ఆరేసి తర్వాత మిల్లుకి వెళ్ళి పట్టించుకోవాలండి. అందుకోసం యాలకులు అయితే మా అమ్మ దాంట్లో కచ్చపచ్చగా దంచేస్తుంది. నేనైతే చూడండి మిల్లు దగ్గరికి అయితే వచ్చేసానండి. పిండి కూడా పట్టేసింది. మళ్ళీ పిండిని ఇంటికి అయితే తీసుకొచ్చానండి. మమ్మీ అయితే 2 కేజెస్ బియ్యానికి 1.5 kg బెల్లం వేసింది. అందులో 1.5 లీటర్ వాటర్ కూడా యాడ్ చేసిందండి. చేసి చూడండి పొంగులు వచ్చినాయి. ఒక 20 to 30 minutes వరకు అయితే అలానే ఉడకనియాలి. ఆల్రెడీ మమ్మీ కచ్చపచ్చగా దంచుకున్న ఈ యాలకులు, నువ్వులు, ఒక టీ గ్లాసు ఆయిల్ అండి. ఇలా బాగా పొంగులు వచ్చిన తర్వాత కొంచెం తీసి వాటర్లో యాడ్ చేయాలండి. వాటర్లో యాడ్ చేస్తే అవి కొంచెం చిక్కగా అయితే మాత్రం బెల్లం పానకం వచ్చిందండి. అందులోనే మమ్మీ నువ్వులను అయితే వేసేసిందండి. అంటే ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువ కాబట్టి ఇది మమ్మీ చేస్తుంది. తర్వాత అరిసెలు అనేది నేనే చేసుకున్నాను. అందులోనే కచ్చపచ్చగా దంచిన యాలకులు వేసేసింది. అందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసేసింది. ఒక టీ గ్లాస్ ఆయిల్ 2 కేజీస్కి. ఎప్పుడు చేసినా మమ్మీ 2 కేజీస్కి చేస్తుందండి. ఎందుకంటే అది కరెక్ట్ కొలత అన్నట్టు వాళ్ళకి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే వేడిగా ఉన్నప్పుడే మనం పిండి పట్టించుకున్న తడి పిండిని అయితే అందులోకి వేసుకోవాలి. మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒకవేళ పానకం ఎక్కువ అయినా దాంట్లో కొంచెం గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. మాకైతే ఈ కరెక్ట్ కొలతతోని కరెక్ట్గా సరిపోయిందండి. అందుకోసం ఫ్రైకి కావాల్సిన ఆయిల్ని అయితే 1 kg ఆయిల్ని అయితే తీసుకున్నామండి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా తక్కువ పడితే మళ్ళీ ఎక్కువ వేసుకున్నాము. ఈ ఆకులు వచ్చేసి మర్రి చెట్టు ఆకులు అండి. అవైతే చాలా బాగుంటాయి, గట్టిగా ఉంటాయి అన్నట్టు. అందుకే అవి తీసుకొని అమ్మ వాళ్ళు అయితే ఆకుల మీదనే అరిసెల్ని రౌండ్ షేప్, వాళ్ళ షేప్లు అనేది రౌండ్ షేప్లు ఉండవండి. వాళ్ళ చేతికి ఏ షేప్ వస్తే ఆ షేపేనండి. నేను వీడియో తీస్తున్నా కాబట్టి స్టార్టింగ్లో మమ్మీ చేసింది, తర్వాత అంతా నేనే చేసేసిన. మనం చేసేటప్పుడు అందరూ అంటారు రౌండ్ షేప్ రావాలి, రౌండ్ షేప్ రావాలి, కానీ మాకు ఏ షేప్ దాంట్లో పోయినాక ఏ షేప్ అంటే ఆ షేప్. చూడండి ఎంత మంచిగా గారె లెక్క బూరెల లెక్క పొంగినాయో. అలా కొంచెం ఒక 1 మినిట్ అట్లా పెట్టేసినా లేదో కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మళ్ళీ తీసేసేయాలండి. అలా రెండోసారి కూడా వేసేసి కొంచెం ఆయిల్ అయితే దానికి రుద్దాలి. ఆ మొత్తం తీసేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మరి ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ స్వీట్గా లేదు, మరీ సప్పగా లేదు, ఇదైతే కరెక్ట్ ఉంటుందండి. కొందరు షుగర్ యాడ్ చేస్తారు. షుగర్ యాడ్ చేస్తే ఏమైందంటే అరిసెలు అనేది బాగా సాగునట్టు అవుతుంది, చేసేటప్పుడు తొందరగా కావండి. చూడండి, ఇప్పటికే మొత్తం అయిపోయింది. ఇక అయిపోయినాక ఆకులు కూడా అక్కడనే ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి, బూరెలు లెక్క. లోపల చూసిన పిండి అయితే అసలే లేదండి. మరి మీరు ఎలా చేస్తారో అరిసెలో కామెంట్ చేయండి. మీరు కన్సిస్టెన్సీ ఎట్లా కలుపుతారో కామెంట్ చేయండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.